Welcome to SAS TV. నేను మీ అభివృద్ధి హుసేన్. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే తొలి రోజు జరిగినటువంటి సమావేశాల్లో 11 నిమిషాల పాటు ఉన్న ys jagan ఆ తర్వాత ప్రతిపక్ష హోదా కావాలి అనేటువంటి డిమాండ్ మీద వెళ్ళిపోవడం జరిగింది సభ నుంచి. సో దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు అయితే ఇటు ప్రతిపక్షం హోదా కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరోవైపు ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలు లేవనెత్తే ప్రయత్నం అయితే వైసీపీ చేస్తుంది. అసలు ప్రధానంగా ఎలాంటి సమస్యలు లేవనెత్తితే బాగుంటుంది, ప్రతిపక్ష హోదా గురించి ప్రజలు ఏమనుకుంటారు, అంటే వైసీపీకి ప్రతిపక్ష హోదా అనేటువంటి అంశంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ వివరాలు ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరండి?
నారాయణ రెడ్డి.
ఏం చేస్తుంటారు సార్?
నేను బిజినెస్ వచ్చేసి.
మీరు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులన్నీ గమనిస్తున్నారు కదా. సో వైసీపీకి ప్రతిపక్ష హోదా కావాలి, 40% మాకు ఓట్లు ఉన్నాయని డిమాండ్ చేస్తుంది. దీని మీద మీరేమంటారు? ఇవ్వాలంటారా? అంటే సాధ్యం కాదని వాళ్ళు చెప్తున్నారు కదా. సో దీని మీద మీరేమంటారు?
రాజ్యాంగంలో ఏం రాస్తుందో నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. మామూలుగా వీళ్ళు అడగడంలో సబబు ఉంది, ప్రతిపక్ష హోదా కావాలని. Because of ఇది సెక్యూరిటీ ఉండొచ్చు, ఇంకొక రీజన్ కూడా ఉండొచ్చు అతని ఆలోచన విధానంలో. వాళ్ళు మేము ఏమనేది మొండి పట్టు పట్టడం కూడా సవ్యం కాదు. ఎందుకంటే అపోజిషన్ అనేది అసెంబ్లీలో కూర్చుంటేనే ఏదైనా కష్టమో నష్టమో లాభమో తెలుస్తుంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకి వీళ్ళు ఇచ్చే జవాబులకి అది కరెక్టా కాదనేది పబ్లిక్ తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు ఎవరు ఏమీ అడగకుండా అసెంబ్లీలో కూర్చొని అధికార పక్షం వచ్చి మేము చేసింది రైట్ అంటే అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం వచ్చేసి. అందుకోసం అతనికి ఇవ్వడమే కరెక్ట్ అనుకుంటున్నాను నేను వచ్చేసి. ఎందుకంటే అతను అసెంబ్లీకి వస్తే అతను మీరు చెప్పేది అతను కూడా అడుగుతాడు కాబట్టి అతనికి మీరు న్యాయం చేసినట్టు ఉంటుంది. ప్రతిపక్ష హోదా అనేది ఒక మినిస్టర్ పోస్ట్ లాంటిదే కదా, అది పెద్ద ఇదేం కాదు కదా, దానికేం కొంపలు అంటుకోబోవు వచ్చేసి. కానీ రాజ్యాంగంలో ఉంటే మాత్రం అది ఖచ్చితంగా ఇవ్వాలనేది నా అభిప్రాయం.
అలాగే పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే, నెక్స్ట్ హైయెస్ట్ సీట్స్ ఉండేది నేను, అయితే గీతే ప్రతిపక్షంలో నేను కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది, సో అది ఎలా సాధ్యమవుతుంది అని అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అధికార పక్షంలో మంత్రి పదవులు తీసుకున్న తర్వాత అతను ప్రతిపక్షం కిందకి ఎలాంటి పరిస్థితుల్లో రాడు. అది తప్పుడు అభిప్రాయం. అది ఎట్లా అంటే నువ్వు అధికార పక్షంలో ఉండబాకు, వచ్చి ప్రతిపక్షంలో కూర్చొని ప్రతిపక్ష హోదా తీసుకో, నువ్వు ప్రశ్నించు, మీ కూటమిలో ఉన్నటువంటి నాయకులను మీరు ప్రశ్నించండి. అంతేగాని నువ్వు అధికారంలో భాగం పంచుకున్న తర్వాత నాకు ప్రతిపక్షం కావాలంటే రెండు కాళ్ళ మీద పడవలాగా ఎట్లా వీలవుతుంది? అది ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు. అది వచ్చేసి అది తప్పు అభిప్రాయం. ఎందుకంటే రాజ్యాంగం కూడా చాలా స్పష్టంగా చెప్తుంది, దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకి చాలామంది చదవకుండా పై పైన ప్రతులు పట్టుకొని ఏదో చెప్పేస్తుంటారు, వాళ్ళు వచ్చినట్టు రాజ్యాంగం రాజ్యాంగం అంటే రాహుల్ గాంధీ చెప్పినట్టు చెప్తుంటారు. కానీ రాజ్యాంగంలో చాలా ఉంది. ఆర్థిక శాస్త్రం చదివినోడికి, రాజకీయ శాస్త్రం చదివినోడికి దీని గురించి మనకు చిన్నప్పుడే మనకు సివిక్స్లు అన్నీ ఉన్నాయి, ఇలాంటివన్నీ సబ్జెక్ట్ అంతా అది మేము చదువుకున్నాం. నేను కూడా ఎల్ఎల్బి అతన్నే. అందువల్ల ఏంటంటే నువ్వు అధికారాన్ని వదిలేసి నువ్వు ప్రతిపక్ష సీట్ తీసుకో, నేను కూడా స్వాగతిస్తాను, నేను కూడా నీకు వేస్తాను.
దీనికి కూడా ఆయన కోట్ చేస్తూ జవహర్లాల్ నెహ్రూ గవర్నమెంట్లో ప్రతిపక్షంలో ఉండేటువంటి ఒక వ్యక్తికి మంత్రి పదవి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది.
ఉండొచ్చు మేబీ, అది కూడా అంటే పాత మనకు తెలియదు, ఎందుకంటే 1950లో ఏం జరిగింది అనేది మనకు తెలియదు, ఉండొచ్చు. కానీ నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా సెలెక్ట్ చేసుకో ఫస్ట్, అపోజిషన్లో ఉండు, తర్వాత మంత్రి పదవి తీసుకో. ఇది డిక్లేర్ చేయించుకో ఈ హోదాని, ప్రతిపక్ష నాయకుడిని నేనేనేటటువంటిది నువ్వు డిక్లేర్ చేయించుకొని ఆ హోదా తీసుకో, తర్వాత మంత్రిగా ఉండు, కాదని ఎవరు అనరు. అప్పుడు jagan కూడా అడగలేడు దాంట్లో వచ్చేసి. నువ్వు ఇక్కడ లేకుండా అక్కడ కూర్చో, ఆ సీట్లో కూర్చో. ఇప్పుడు ఈ సీట్లో కూర్చోవాల్సిన వ్యక్తి ఆ సీట్లో కూర్చున్నప్పుడు ఈ సీట్ ఖాళీయే కదా, ఈ సీట్ ఎవరికొకరికి ఇవ్వాల్సి ఉందే కదా, వాళ్ళ జూనియర్కి ఇవ్వాల్సి ఉందే కదా, ఎవరైనా అంతే కదా, ఎక్కడైనా అంతే కదా, సిస్టమ్ అదే కదా, కంటిన్యూటీ దాంట్లో వచ్చేసి. కాబట్టి అది ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు ప్రతిపక్షం లేకపోతే మీరేం చేస్తుండేది మీకే రైట్ అనిపిస్తుంది, కానీ మిగతా వాళ్ళకి తెలియదు కదా వచ్చేసి. అదే అతను వచ్చి కూర్చొని ఆడ ప్రశ్నిస్తే అతను అడుగుతున్నది కూడా అతని సేఫ్టీ కోసం అడుగుతున్నాడు, అంతే తప్ప అది కంపల్సరీగా కావాలనేది ఏం కాదు నా అభిప్రాయం వచ్చేసి.
సో ప్రతిపక్ష హోదాలో ప్రశ్నించేటువంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మరొకరు ఇదే విషయంపై మాట్లాడేందుకున్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే ప్రజల పక్షాన ఉండాలి ఏ పార్టీ అయినా కానీ, అది కూటమైనా కానీ వైఎస్ఆర్సీపీ అయినా కానీ. కానీ కనిపించే విధానం ఏంటంటే వాళ్ళేం మా పథకాలు ఉన్నాయని చెప్పుకొస్తున్నారు, వైసీపీ మాత్రం మాకు ప్రతిపక్షం కావాలని మాత్రమే అడగడానికే వస్తున్నట్టుంది, కానీ ప్రజల పక్షాన్ని నిలబడ్డట్టయితే కనిపించట్లేదు. సమస్యలు వాళ్ళ వాళ్ళ రాజకీయ నాయకుల గురించే పోరాడుతున్నారే కానీ రాజకీయ నాయకులే ప్రజలు కాదు, ఓడిపోయిన నాయకులు అసలు ప్రజలు కాదు. ఓకే, ఇది కాంట్రవర్సీ అయినా అయి ఉండొచ్చు. సో ప్రజల పక్షాన ఉండడం అనేది ప్రజల సమస్యలు గుర్తించమనండి. ప్రజల సమస్యలు ఏందో మీరు అసెంబ్లీలోనే కాదు మీ ప్రెస్ మీట్లో కూడా రాజకీయమే మాట్లాడుతున్నారు కానీ ప్రజల పక్షాన్ని ఏది మాట్లాడుతున్నట్టు కనిపించట్లేదు పబ్లిక్కి. అది కొంచెం చేంజ్ చేసుకోవాలి. అపోజిషన్ లేకపోతే ఏ గవర్నమెంట్ కూడా కరెక్ట్గా పరిపాలన అందించలేదు ప్రజలకి. అపోజిషన్ యొక్క పాత్ర అది. అది అపోజిషన్లో కూర్చోబెట్టలేదు అనేది అది సంగతి కాదు.
అంటే ఒకవేళ ఇస్తే బాగుంటుందంటారా, ఇవ్వాలంటారా, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటారా?
ఖచ్చితంగా ఇవ్వాలని అయితే చెప్పలేము. ఎందుకంటే ఒక 20 ఏళ్ళు వెనక్కి వెళ్తే వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ వాటి పార్టీల కన్నా ముందు సిపిఎం అనే పార్టీలు ఉన్నాయి. అవి ఎక్కడో దగ్గర ఇండిపెండెంట్ ఉండారు, వాళ్ళు పోరాడేవారు, వాళ్ళు గొంతుకత వినిపించేవాళ్ళు, పబ్లిక్కి కావాలి అని చెప్పడానికి ఒక ఇండిపెండెంట్ చాలు అప్పుడు. ఇప్పుడు ఇండిపెండెంట్ లేరు, సిపిఐ సిపిఎం లేదు, ప్రజల పక్షాన్ని నిలబడడానికి నాయకులు లేరు. నాయకులు అని అంటే ప్రజల పక్షాన్ని ఉండే నాయకులు అనుకోవడం తప్పు. కానీ ఇప్పట్లో వాళ్ళ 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 వ్యాపారాలు, వాళ్ళ వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ పార్టీ యొక్క మనుగడ కోసం పోరాడే నాయకులే ఉన్నారు కానీ ప్రజల పక్షాన్ని నిలబడే నాయకులు లేరని స్పష్టంగా అర్థమవుతుంది.
ఎందుకని ప్రజల పక్షాన పోరాడేటువంటి నాయకుడిని గెలిపించుకోలేకపోతున్నారు ప్రజలు?
ప్రజల పక్షాన ఉంటే ఖచ్చితంగా గెలుస్తారు బ్రదర్. అది ఎన్నిసార్లు జైల్లో పెట్టండి,
అంటే వామపక్ష నాయకుల్ని గెలిపించకపోవడానికి, గెలిపించుకోలేకపోవడానికి కారణం ఏంటి?
గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి వర్క్ ఉండదు, గ్రౌండ్ లెవెల్లో ఉండదు. గ్రౌండ్ లెవెల్లో చేయగలిగిన వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ నిలబడుతుంది. గ్రౌండ్ లెవెల్లో లేనప్పుడు ఇప్పుడు సిపిఐ సిపిఎం జ్యోతి బసు కాలం నుంచి బెంగాల్లో ఉంది, కేరళలో ఉంది, ఇంకో పార్టీ రాలేదు, నేషనల్ పార్టీలు ఏవి రాలేదు అక్కడ. సో అక్కడ రాలేకపోవడం అంటే గ్రౌండ్ లెవెల్, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో బిల్డ్ చేసుకుంటే ఏ పార్టీకైనా ఉంటుంది. ఇప్పుడు 3 సార్లు గెలుస్తాడని ఎవరు అనుకోలేదు ఆమ్ ఆద్మీ, ఓకేనా? బీజేపీతో ఫైట్ చేశారు, గెలిచారు, 2-3 సార్లు గెలిచారు, చాలు. గ్రౌండ్ లెవెల్లో ఏదైనా టీం స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉంటే ఖచ్చితంగా అయితే వాళ్ళు పార్టీని అయితే లీడ్ చేస్తారు. లీడర్షిప్ కానీ కనిపిస్తే పబ్లిక్ ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైంకి ఇస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ లేవు అని అంటే పక్కన పెట్టేస్తారు.
అలాగే ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఏ అంశాలు డిస్కస్ చేస్తే బాగుంటుంది ప్రధానంగా?
సో ఇప్పుడున్న అంశాల్లో అసలుకి కనపడేది ఒకటి, పబ్లిక్ దగ్గర అంటే పబ్లిక్ అంటే I mean government దగ్గర డబ్బులు లేవని క్లియర్గా అర్థమవుతుంది. అది దాన్ని చూపించుకోవడానికి వీళ్ళు సిగ్గుపడుతున్నారు, అది చెప్పడానికి వాళ్ళు సిగ్గుపడుతున్నారు. మేము వెల్త్ క్రియేట్ చేస్తామని చెప్తున్నారు, వెల్త్ క్రియేషన్ ఎలా చేస్తున్నారు అనేది కనిపించాలి. ఫస్ట్ వాళ్ళు టైం పట్టుద్ది. వాళ్ళు ఏం చేశారు, వెల్త్ క్రియేషన్ ఏం చేశారని వాళ్ళు చూపించుకోవాలి. ఊరికే మేము పథకాలు ఇచ్చామని వాళ్ళు చెప్పడం కాదు, మేము వెల్త్ క్రియేట్ చేస్తామని వీళ్ళు చెప్పడం కాదు. సో ఒక జీడిపి అనేది ఎలాగా ఒక పర్సన్కి ఎలాగొచ్చింది, ఒక పర్సన్కి ఒక లైఫ్ స్టైల్ ఎలా మారింది అనేది కొద్దిగా తెలియగలిగితే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ పార్టీకి ఫేవర్గానే మారిపోతారు.
అంటే శ్వేతపత్రం విడుదల చేయాలి అంటారా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా ప్రతిదాని మీద ఉండాలి. Thank you.
So మొత్తానికి అందరూ కూడా అదే చెప్తూ ఉన్నారు, ప్రతిపక్షం అనేది ప్రశ్నించడానికే హోదా ఉన్నా లేకపోయినా అక్కడికి వెళ్ళి ప్రశ్నించాలి, ప్రతిపక్ష నేత ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటిదే చాలామంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాల్టి పబ్లిక్ టాక్. మరో పబ్లిక్ టాక్లో మళ్ళీ కలుద్దాం. మాతో సెలవు. నమస్కారం.